హలో అందరికీ, welcome to Bhavika Cheshvika. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన మామిడి తాండ్ర అయితే చూద్దామండి. అది కూడా పచ్చి మామిడికాయతో. నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఇది ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ నేనైతే ఒక మామిడికాయ తీసుకున్నానండి, పెద్దది ఒక పచ్చి మామిడికాయ తీసుకున్నాను. చాలా పుల్లగా ఉంది. దాన్ని మొత్తం తొక్కంతా ఒలుచుకొని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయి అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి నేనైతే మామిడి ముక్కలు వేస్తున్నాను. రెండు కప్పులు వేసాను మామిడి ముక్కలు. ఇప్పుడు దీనిలోకి నేనైతే వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఒక కప్పు వాటర్ అయితే పోసాను. రెండు కప్పుల మామిడి ముక్కలకి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే ఫాస్ట్గా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు ప్లేట్ పెట్టేసి ఉడికించుకున్నాను. చూసారు కదా, చాలా ఫాస్ట్గా ఉడికిపోయింది. ఇలా మొత్తం మెత్తగా మగ్గిపోయిందనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం ఉడికించుకోవాలి, మెత్తగా అయిపోవాలన్నమాట. మీ ఇష్టం, కొంచెం పలుకులు పలుకులుగా అయినా ఉంచుకోవచ్చు అక్కడక్కడ. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం ఉడికిన తర్వాత దీనిలోకి నేనైతే ముప్పావు కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా బెల్లం మొత్తం కరిగే విధంగా కలుపుకోవాలి. నేను ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బెల్లం మొత్తం కరిగేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా సైడ్స్ కూడా నీట్గా కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఇప్పుడు చాలా వరకు దగ్గర పడిపోయింది కదా, ఇప్పుడు దీనిలోకి కొంచెం చిటికెడు సాల్ట్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా మొత్తం సాల్ట్ మొత్తం దానిలో కలిసే విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది ప్రాసెస్. సిమ్లో పెట్టుకోవాలండి, ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా తిప్పుకుంటూ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంతేనండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోయింది ప్రాసెస్. ఇప్పుడు నేను ఒక ప్లేట్కి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాను. ఇప్పుడు మనం mamede thandra తయారు చేసుకున్నాం కదా, దీన్ని అయితే ఈ ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా తీసుకుని మొత్తం అప్లై చేసుకోవాలి. ప్లేట్ మొత్తం కొంచెం పల్చగా మొత్తం అప్లై చేసుకోవాలి. ఈ విధంగా నేను చూపిస్తాను. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మొత్తం ఎడ్జెస్ వరకు నీట్గా మొత్తం అప్లై చేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది. అలానే పచ్చి మామిడికాయ కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా అప్లై చేసుకుని దీన్ని మనం ఒక మూడు రోజులు ఎండలో పెట్టాలన్నమాట. చూస్తున్నారు కదా, దీన్ని ఒక త్రీ డేస్ ఎండలో పెట్టి తీస్తే చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది అనమాట mamede thandra అనేది.
చూసారు కదా, అసలు కింద అనేది ఏమి అతుక్కోకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందన్నమాట. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగుంటుందని. నార్మల్గా అయితే మనం పండిపోయిన మామిడికాయలతో చేస్తాం కదా, ఈ పచ్చి మామిడికాయలతో చేయటం వల్ల పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుందన్నమాట టేస్ట్ అనేది. చూసారు కదా, నేనైతే ఇలా క్యూబ్స్లా కట్ చేసుకున్నాను. ఒకసారి మీరు ట్రై చేయండి.